కార్తీక మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రోక్తంగా ఆవిష్కరించారు కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలో దర్శనమిస్తాడని కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవడానికి ఆలయ అధికారులు ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు కాగా కార్తీక మాసం సందర్భంగా ఆకాశ దీపం నాలుగవ రోజు కార్యక్రమంలో ఆలయ అధికారులు ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి దంపతులు ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ ఆకాశదీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు భక్తులు ఆకాశదీపాన్ని దర్శించుకుంటూ శివనామస్మరణలు చేశారు ఆలయ అర్చకులు వేద పండితులు ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి టెంపుల్ ఇన్స్పెక్టర్ నాగభూషణ్ యాదవ్ ఆధ్వర్యంలో ఆకాశ దీపాన్ని శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు ఈ ఉత్సవానికి విచ్చేసిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు విశేష పూజల అనంతరం భక్తులు శివనామస్మరణ నడుమ వేదోక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు దీపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పర్వశిస్తూ శివనామస్మరణ చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు